మీతో రాజసుశీల సిస్టర్ ఛానల్కి స్వాగతం. ఇవాళ బుధుడు అనురాధ నక్షత్రంలో వక్రగతిలో 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు సంచారం చేస్తున్నాడు. 15వ తారీఖు నుంచి మార్గి అయిపోయి మామూలు సంచారంతో ముందుకు 24వ తారీఖు వరకు సంచరిస్తాడన్నమాట. ఇలా ఈ సంచారం వల్ల మనకు ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, ఏ ఏ రంగాల్లో చేంజెస్ వస్తాయి, దాన్ని మనం ఎలా ఉపయోగించుకుందాము అన్నదే ఈ వీడియో ఒక సారాంశం అన్నమాట. ముందుగా మెర్క్యూరీ అన్న ఈ గ్రహము కమ్యూనికేషన్కి, అలాగే చేంజెస్కి, బిజినెస్కి, ఇంటెలిజెన్స్కి, చదువుకి, కమ్యూనికేషన్కి, అంటే కమ్యూనికేషన్ 2 టైప్స్ ఉంటాయన్నమాట. దూర సంచారంగా, దూర సంచార సంపర్కం అన్నది ఒకటి తీసుకుంటే, ఇంకొకటి మనిషి మనిషికి మధ్యలో ఉన్న సంపర్కం, దాంట్లో కూడా చేంజెస్ ఉంటుందన్నమాట. సో ఇదన్నీ ఎలా ఉంటుంది అని చూద్దాము. ఇందులో మెర్క్యూరీ అన్న గ్రహము టారో కార్డులో మెజీషియన్ కార్డ్ని సూచిస్తుంది. కాబట్టి వక్రగతిలో బుధుడు వెళ్తున్నప్పుడు మెజీషియన్ కొంచెం ట్రిక్గా ఉండడం, గ్రీడీగా ఉండడం, క్లెవర్గా ఉండడం, మ్యానిపులేట్ చేయడం, అలాంటి ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తాయి. కాబట్టి మీ చుట్టూ ఉన్న అలాంటి ఎనర్జీస్ని చూసి మీరు కొంచెం జాగ్రత్త పడాలి. చాలా మంచిది అనుకునేవి అంత మంచిగా కాకపోవచ్చు. అందుకని 15వ తారీఖు వరకు అందరూ కూడా అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకలాంటి మాయా, ఇల్యూషన్ అని మనం తీసుకోవాలి. అలాగే అనురాధ నక్షత్రం అన్నది టారో కార్డులో 6 ఆఫ్ కప్స్ అన్న కార్డుని యాక్టివేట్ చేస్తుంది. అందుకని దీని వల్ల మనకు ఏమి ఉపయోగం అని మీరు అడిగితే, కొన్ని పాత విషయాలు ఏదైతే మన జ్ఞప్తిలో లేనే లేదో అది మళ్ళీ రీసర్ఫేస్ కావడం, దానివల్ల మీకు లైఫ్లో కొంచెం కొంచెం ఏదో అనుకోని సెట్ బ్యాక్స్ కొంచెం రావడం, కొంచెం ఏదో అనుకున్నాము కానీ జరిగిందేదో అని పాతవన్నీ నెమరు వేసుకోవడం, దాన్ని కంపేర్ చేయడం, అలాంటివన్నీ ఉంటాయన్నమాట. అలాగే ఇది స్కార్పియో అంటే వృశ్చిక రాశిలో సంచరిస్తుంది కాబట్టి డెత్ అండ్ రీబర్త్, ఈ డెత్ కార్డ్ అన్నది యాక్టివేట్ అవుతుంది. ఈ డెత్ కార్డ్ అన్నది డెత్ అండ్ రీబర్త్ అన్నది సూచిస్తుంది. కాబట్టి వీటి కాంబినేషన్ మనము ఈ magician card, 6 of cups card, death card మూడు మనం కలిసినప్పుడు మనం చేయాల్సిన ఒక విశ్లేషణ ఏంటి అంటే, మనకు యూనివర్స్ తరపు నుంచి ఒక అవకాశం మళ్ళీ ఇవ్వబడింది. మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకోవడానికి కానీ, లేకపోతే మనకు ఏదో చేసేసాము, ఏదో అనుకోకుండా చేసేసాము, ఇప్పుడు బాగాలేదు అన్నప్పుడు మనం రివర్స్ అయిపోయి మనం మళ్ళీ మొదటికి రావడం, విడ్రా చేయడానికి, అలాంటి వాటికి దానికి సంబంధించిన కార్యకలాపాలు చేయడానికి ఇప్పుడు సరైన సమయం అన్నమాట. ఇప్పుడు ఈ ఉన్న ఈ 10 డేస్ టైం అన్నది మనకు మనల్నే మనను రివర్స్ చేసుకోవడానికి, మంచి చేసుకోవడానికి, తప్పు దిద్దుకోవడానికి, సరి చేసుకోవడానికి, మన జీవితంలో జరిగిపోయిన కొన్ని సంఘటనలు మన చేతి నుంచి జారిపోయినా ఇప్పుడు జరిగే ఈ బుధ సంచారం అన్నది మనకు మంచి మంచి ideas, how to get out of it, అందులోంచి బయటపడేది ఎలా అన్నదానికి ఒక మంచి ఆలోచన మనకు ఇవ్వడం, దానికి తగినటువంటి వాతావరణం ఇవ్వడం, దానికి తగినటువంటి సపోర్ట్ని ఇవ్వడం, చేసే మనోధైర్యం ఇవ్వడం, బుద్ధి చాతుర్యం ఇవ్వడం, ఇవన్నీ మెర్క్యూరీ అంటే బుధుడు చేస్తాడన్నమాట. సో మనలో ఎవరికైనా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగిపోయింది, దిద్దుకోలేము, మళ్ళీ రివర్స్ కాలేము, కానీ ఎట్లా చేసేది అన్నటువంటి ఒక పరిస్థితి ఎవరికైనా ఉన్నట్టయితే ఈ టైంని మీరు ఉపయోగించుకోండి. తప్పకుండా మీరు అందులోంచి బయటికి రాగల ఆ శక్తి సామర్థ్యాన్ని ఈ బుధుడు మనకు ప్రసాదిస్తాడు. అయితే బుధుడు ఈ అనురాధ నక్షత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇది శనీశ్వర భగవానుడి నక్షత్రం అన్నమాట. శనీశ్వరుడి దృష్టి పదవ దృష్టిలో స్కార్పియో అంటే వృశ్చిక రాశి మీద పడుతోంది కాబట్టి అనుకున్న పనులు మీరు అనుకున్నట్టు అంత ఫాస్ట్గా జరగదు. ముందుగానే బుధుడు మొదట ఒక వారం రోజుల పాటు రెట్రాగ్రేడ్ అంటే వక్రగతిలో వెళ్తున్నాడు కాబట్టి మీరు చేపట్టిన పనుల్లో ఫస్ట్ విఫలం కావడం, కొంచెం కేయోటిక్గా ఉండడం, కొంచెం ప్రాబ్లం కావడం, ఎందుకబ్బా నేను ఇందులో దిగాను అన్నట్టు అనిపించడం, కానీ ఇది తాత్కాలికమే, తర్వాత మంచిగా అయిపోతుంది. తర్వాత బుధుడికి మార్గి అయిన తర్వాత బుధుడు సాధారణ సంచారం ప్రారంభించిన తర్వాత ఈ శనీశ్వరుడి యొక్క దుష్ప్రభావం అన్నది చాలా వరకు కట్ డౌన్ అయిపోతుందన్నమాట. అయితే ఇందులో మనం చూడాల్సింది ఏంటి అంటే ఈ వృశ్చిక రాశి యొక్క స్వామి రాశిలో నీచం పొంది అంటే డెబిలేటెడ్ అయి ఉన్నాడు కాబట్టి ఇన్సైడ్ ఆ మోటివేషన్ అన్నది మీలో లేకపోవచ్చు, కొంచెం అధైర్యం కావచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. బయట వాళ్ళు ఎవరు మోటివేట్ చెయ్యరు కాబట్టి మిమ్మల్ని మీరే మోటివేట్ చెయ్యాలి. ముఖ్యంగా హెల్త్ విషయాల్లో మనం చూసినప్పుడు కొంచెం మీకు లెథార్జిక్గా ఉండడం, అంత నిరుత్సాహంగా ఉండడం, చెయ్యలేకపోవడం, పో నీలే అని అనిపించడం, అలా అనిపించడం అన్నది మెంటల్ వరకు, ఎమోషనల్ వరకు అలా చేస్తుందన్నమాట. ఫిజికల్ హెల్త్లో చూసినప్పుడు ఉదర సంబంధించిన ప్రాబ్లము, డైజెషన్ ప్రాబ్లము ఇలాంటివన్నీ కలగవచ్చు. జాగ్రత్తగా తినండి, అసలే వాతావరణం బాగాలేదు కదా, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే లేనిపోని తంటాలు పడవచ్చు. ఇప్పుడు నేను ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అని వివరంగా చెప్తాను. దానికి ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు చాలా ముఖ్యం. మీరు సబ్స్క్రిప్షన్ చేసేటప్పుడు మా మనసులో ఒక ఉత్సాహం రావడం, మంచి మంచి వీడియోలు వేయడం, కొత్త కొత్త వీడియోలు చేయాలని మనసులో ఒక మోటివేషన్ రావడం అన్నది అనిపిస్తుంది. మీరు చూడడం మాత్రమే కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్కి, ఫ్యామిలీకి అందరికీ కూడా షేర్ చేయండి. దానివల్ల దీని మెసేజ్ అన్నది చాలా మందికి వెళ్తుంది. ఇప్పుడు చివరి వరకు మీరు వీడియోని స్కిప్ కాకుండా చూడండి. చివరిలో నేను ఏ ఏ రాశుల వారికి బాగాలేదో వాళ్లకు రెమెడీ చెప్పడం మాత్రమే కాకుండా మంచిగా ఉన్న వాళ్ళు ఎలా దీన్ని ఇంకా పెంపొందించుకోవచ్చు అన్నదాన్ని కూడా నేను చెప్తానన్నమాట.
మేషరాశి. మీ మేషరాశి వారికి మీ 8వ భావంలో బుధుడు మొదట వక్రగతిగాను ఆ తర్వాత మార్గిగాను వెళ్తున్నాడు కాబట్టి అనుకోకుండా చేంజెస్ రావడం, ముఖ్యంగా మీ సోషల్ సర్కిల్లో, మీ చుట్టూ ఉన్న వాళ్ళలో, మీ మనసులో, మీ వ్యక్తిగత విషయంలో, మీ దగ్గరి సర్కిల్లో చేంజెస్ రావడం, దానివల్ల మీ లైఫ్లో చాలా ఒక పెద్ద మార్పు రావడం. ఆ మార్పు చాలా విషయాల్లో ఉండొచ్చు, మీ జాబ్లో ఉండొచ్చు, లేకపోతే కెరీర్లో ఉండొచ్చు, లేకపోతే మీరు వేసిన ఇన్వెస్ట్మెంట్స్లో ఉండొచ్చు. అలాంటి వాటిల్లో చేంజెస్ రావడం, దానివల్ల కొంచెం మీరు ముందుగా కొంచెం తటపటాయించి ఆ తర్వాత సర్దుకోవడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తోంది. తొందరపాటు పనికిరాదు, నిదానంగా ఆలోచించి ఏ పనైనా చెయ్యండి. వృషభ రాశి 7వ భావంలో బుధుడు వక్రగతి కావడం, ఆ తర్వాత మార్గి కావడం అన్నది ముఖ్యంగా మీరు జాబ్ చేసే ప్లేస్లో మీతో సహచరులు కొంచెం అంత బాగా లేకపోవడం, ఆ తర్వాత మీరు వాళ్ళని మచ్చిక చేసుకోవడం, అలాగే బిజినెస్ చేసే వాళ్ళైతే మీ పార్ట్నర్తో చేసే వాళ్ళైతే పార్ట్నర్తో చిన్న చిన్న గొడవలు కావడం, పార్ట్నర్ వల్ల మంచి హెల్ప్ రావడం, పార్ట్నర్తో కలిసి చాలా ఇంకా డీటెయిల్గా బిజినెస్లో దిగడం, అలాంటి మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్లకు ఈ టైం చాలా మంచిదన్నమాట. ఇది వరకు చేయాలనుకుని చేయలేక పార్ట్నర్ దొరకకుండా ఉన్న వాళ్లకు ఇప్పుడు మంచి పార్ట్నర్ దొరకడం, పార్ట్నర్ దొరికినా మీరు అంత బాగా హెసిటేషన్ చేస్తూ ఉంటే ఇప్పుడు చెయ్యాలన్న మోటివేషన్ మనసులో రావడం, ఇవన్నీ కనిపిస్తోందన్నమాట. ఇప్పుడు జెమినై అంటే మిథున రాశి వారికి మీ 6వ భావంలో బుధుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి మీ డే టు డే అఫేర్లో మంచి చేంజెస్ రావడం, డల్గా ఉన్న బిజినెస్ కానీ డల్గా ఉన్న వ్యవహారాలన్నీ రెక్కలు రావడం, దానికి మంచి మంచి ఆలోచనలు రావడం, మీరు దాన్ని చేపట్టడం, ఇతరుల సహాయం దొరకడం, లేకపోతే ఏమీ లేదు ఇక జరగదు అని వదిలేసిన విషయాలన్నీ తొందరగా జరిగిపోవడం, అలాంటి మంచి ఎనర్జీస్ కనిపిస్తుంది. కర్కాటక రాశి వారికి మీ 5వ భావంలో బుధ సంచారం చాలా చాలా మంచిదన్నమాట. మీ మనసులోనే ఉన్న ఐడియాస్ ఇప్పుడు కార్యరూపంలో వచ్చే అవకాశం ఉంది. ఏది మీరు చాలా రోజుల నుంచి ప్లాన్ చేశారు, చేయలేకపోయారు, వాటికి ఇప్పుడు హెల్ప్ దొరకడం, వాటికి ఇప్పుడు రెక్కలు రావడం, దాన్ని మీరు కార్యాచరణలో తీసుకురావడం, అందువల్ల లైఫ్లో మీరు పురోగతి చెందడం, ముఖ్యంగా జాబ్, ముఖ్యంగా బిజినెస్ లో ఇది చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. సింహరాశి వారికి మీ 4వ భావంలో బుధ సంచారం అన్నది ఫ్యామిలీలో చేంజెస్ రావడం, మీ కంఫర్ట్ జోన్లో మీరు ఉంటూ ఏది సరిగా చేయకుండా చేయలేకపోవడం, దానివల్ల మంచి ఐడియాస్ లేకపోవడం, మోటివేషన్ లేకపోవడం అన్నది ఉండిపోయిందన్నమాట చాలా రోజుల నుంచి. ఇప్పుడు అలా కాకుండా మనసులో ఒక కొత్త ఉత్సాహం రావడం, చెయ్యాలనిపించడం, మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి అని మీకు అనిపించడం, దాన్ని ఆచరణలో పెట్టడం, మంచి పురోగతి చెందడం అన్నది కనిపిస్తుంది. ఫ్యామిలీ పరంగా ఏదైనా గొడవలు ఉన్నాయి, క్వారల్స్ ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి అంటే ఇప్పుడు కూర్చొని మాట్లాడి దాన్ని సరి చేసుకోవచ్చు అన్నమాట. కన్యారాశి. కన్యారాశి వారికి మీ మూడో భావంలో బుధ సంచారం గ్రూప్ వర్క్ ని ప్రోత్సహిస్తోందన్నమాట. చాలా మందితో కలిసి చేయడం, ఒక గ్రూప్ వర్క్ చేయడం, కమ్యూనికేషన్ జాబులో ఉన్న వాళ్లకు చాలా మంచిదన్నమాట. ట్రావెల్స్ లో ఉన్న వాళ్లకు చాలా మంచిదన్నమాట. అలాంటి వాళ్లకు ఈ సంచారం అన్నది చిన్న టైం పీరియడే అయినప్పటికీ కూడా మీ పురోగతి మాత్రం చాలా చాలా 200%, 300% వెళ్ళిపోవడం అన్నది కనిపిస్తోంది. కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్లకు ఎంజాయ్ గైస్. లిబ్రా అంటే తులారాశికి మీ రెండో భావంలో జరుగుతోంది కాబట్టి ఫైనాన్షియల్ ఇన్ఫ్లో అన్నది చాలా బాగుంటుంది. మందకోడిగా ఉన్న బిజినెస్ ఉన్నట్టుండి చాలా బాగా పైకి వెళ్ళడం, దానివల్ల డబ్బులు నాలుగు రకాలుగా, నాలుగు విధాలుగా, నాలుగు దిశల నుంచి మీకు రావడం అన్నది కనిపిస్తోంది. చాలా మంచి ఒక అవకాశం అన్నమాట. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, ఉన్న బిజినెస్ అభివృద్ధిలోకి తీసుకురావాలన్నా ఇది సరైన సమయం అన్నమాట. వృశ్చిక రాశి చాలా రోజులుగా మోటివేషన్ లేకపోవడం, ఏది చెయ్యాలన్నా మనసులో ఒక ఉత్సాహం లేకపోవడం అన్నది ఉండుంటుందన్నమాట. ఇప్పుడు అలా కాకుండా ఉన్నట్టుండి కొత్త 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 ఐడియాస్ రావడం, మంచి మోటివేషన్ రావడం, మనసులో ఒక ఉత్సాహం రావడం, చెయ్యాలనిపించడం అన్నది కనిపిస్తుంది. ఇది చాలా మంచిదన్నమాట. బిజినెస్లో కానీ జాబ్లో కానీ ఉన్న వాళ్ళు దీని వల్ల మంచి లాభాలు పొందగలరు. ధనురాశి వారికి మీ 12వ భావంలో జరుగుతుంది కాబట్టి మనసులో ఏదో తెలియని ఒక భయం రావడం, మనసులో ఏది చెయ్యాలన్నా ధైర్యం లేకపోవడం, ఒక మోటివేషన్ లేకపోవడం, ఫీలింగ్ అన్నది ఆలోచన శక్తి బొత్తిగా పనిచేయకపోవడం, ఏది పాలు పోకపోవడం, ఎలా చేయాలని ఇంతకు ముందు మీరు మంచి మంచి ఐడియాస్ పెట్టుకున్నా ఇప్పుడు దాన్ని చేసే ధైర్యం కానీ, మనసులో అలాంటి ఐడియాస్ మళ్ళీ రావడం కానీ ఏది కాకుండా ఒకలాగా స్తబ్దంగా ఉండిపోవడం, అలాంటి ఎనర్జీస్ కనిపిస్తోంది. మకర రాశి వారికి మీ 11వ భావంలో జరుగుతుంది కాబట్టి మీ సోషల్ సర్కిల్లో మీ పేరు పెరగడం, మంచి లాభాలు రావడం, అనుకోకుండా లక్ మీకు సహకరించడం, అనుకోని పనులంతా ఇప్పుడు ఈ కొద్ది కాలంలోనే జరిగిపోవడం అన్నది కనిపిస్తుంది. మీరు ఎదురు చూసినందుకు చాలా రేట్లు చాలా రేట్లు మీకు లైఫ్లో పురోగతి రావడం అన్నది కనిపిస్తోంది. పట్టిందంతా బంగారం కావడం అన్నది కనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ టైం పీరియడ్లో ఏదైనా చేయదలుచుకుంటే తప్పకుండా చేయండి, చాలా మంచి చేంజెస్ వస్తుంది. అలాగే కుంభరాశి వారికి మీ 10వ భావంలో ఈ సంచారం జరుగుతుంది కాబట్టి ముందు కొంచెం జాబ్లో కొంచెం ప్రాబ్లం కనిపించడం, ఏదో అయిపోతుంది అనిపించడం, కానీ దానివల్ల రెట్టింపు ఉత్సాహంతో మీ పేరు ప్రఖ్యాతలు పెరగడం, మీ టాలెంట్ని గుర్తించడం, ప్రమోషన్ దొరకడం, చేంజ్ ఆఫ్ ప్లేస్ రావడం, డబ్బులు బాగా రావడం, బిజినెస్లో ఫస్ట్ మందకోడిగా ఉన్న ఆ తర్వాత స్పీడ్ పుంజుకోవడం అన్నది కనిపిస్తోంది. చాలా మంచి సంచారం అన్నమాట మీకు. అలాగే మీ మీనరాశి వారికి మీ 9వ భావంలో ఇది జరుగుతోంది కాబట్టి ఏమీ పాలు పోకపోవడం, ఎలా చేయాలబ్బా అని తెలియకుండా మనసులో ఒక భయం ఉండడం, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని అనిపించడం. ఆ తర్వాత మబ్బు తొలగిన సూర్యుడిలాగా బుధుడు వక్రగతి మానేసిన తర్వాత మీకు లైఫ్లో అన్ని సక్రమంగా కావడం, మీరు అనుకున్నట్టు పని చేయడం, మీ మనసుకు ఒక ధైర్యం రావడం, ఒక శాంతి దొరకడం, ఒక కామ్నెస్ దొరకడం, లైఫ్ మళ్ళీ సక్రమం కావడం అన్నది కనిపిస్తోంది. కాబట్టి మొదట కొన్ని రోజులు అంటే 15వ తారీఖు వరకు అన్ని రాశుల వారికి కూడా ముందు కొంచెం ప్రాబ్లం కలిగించిన ఆ తర్వాత అంతా బాగా సర్దుకుపోతుందన్నమాట. భయపడాల్సిందేమీ లేదు. ఇప్పుడు పరిహారాలు, రెమెడీస్. ముందుగా మీకు ఈ 8వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వక్రగతిలో ఉన్నాడు కాబట్టి ఈ టైంలో ప్రతిరోజు కూడా ఆకుకూరలు మీరు డొనేషన్ చేయడం వల్ల, లేదు డొనేషన్ చేయలేకపోయారు అంటే ఆవుకి గడ్డి తినిపించడం వల్ల ఈ బుధుడి వక్రగతి వల్ల ఏర్పడుతున్న ఆటంకాలు, భయాలు, ప్రాబ్లమ్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఆ తర్వాత మీరు వారానికి ఒక్కసారి బుధవారం రోజు చేసుకుంటే సరిపోతుంది. అలా చెయ్యలేని వాళ్ళు గణేష ముద్ర, గణేష ముద్రకి ఇలా చేతులు రెండు తీసుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకొని మీ బ్రెస్ట్ దగ్గర ఇలా పెట్టుకొని మీరు మనసులో ధ్యానం చేసుకోండి. ఎవరిని ధ్యానం చేస్తారు? మీ ఇష్టదేవతని ధ్యానం చేసుకోండి, గణపతిని ధ్యానం చేసుకోండి. అలాగే గణపతికి గడ్డి సమర్పించడం వల్ల, దూర్వం సమర్పించడం వల్ల ఈ టైం పీరియడ్లో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.